ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోబధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్నటువంటి పక్ష ఫలితములు. ఈ యొక్క పక్షఫలాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి మరియు పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. కుంభలగ్నము, కుంభరాశి. కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ రెండవ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు కాస్త ధన సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత అనేటువంటిది లభిస్తుంది. అంటే ధనపరంగా మీకు కలిగేటువంటి లాభాలు, ఫైనాన్షియల్గా కొంతవరకు ఇంప్రూవ్మెంట్స్ పెరగడము, కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న తారతమ్యాలు వచ్చినప్పటికీ కుటుంబ సభ్యుల ద్వారా కొంత సహకారం అందడం ఇటువంటివి గోచరిస్తున్నాయి. కాకపోతే ఆరవ స్థానంలో మూడవ తేదీ నుంచి కుజుడు నీచ స్థానంలో ఉన్నందుకు ప్రత్యేకంగా మీరు ఇక్కడ ఉద్యోగము, రుణం ఇవ్వడము, కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క విషయాల్లో మరలా అంటే ఉద్యోగము, రుణ సంబంధించిన విషయాల్లో ఒకటి, ఆరు, ఏడు, పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ మధ్యాహ్నం ఈ రోజుల్లో మళ్ళీ బాగుంటుంది. ఎందుకంటే అక్కడ కుజుడికి ఆరో స్థానంలో ఉండే కుజుడికి నీచభంగ రాజయోగం కలుగుతుంది, గోచారంలో నీచభంగ రాజయోగం. అలాగే కాస్త రెండు పదకొండు రెండు నాలుగు గ్రహాల యొక్క స్థితి టూ ఫోర్ కాంబినేషన్ ఎప్పుడైతే ఉందో ఇది కొంచెం కుంభం వారికి గమనించుకున్నట్లయితే భూమి మూలంగా లే లేనట్లయితే రియల్ ఎస్టేట్ కా కన్సల్టెన్సీ సెంటర్స్ ఉంటాయి, అటువంటి వారికి ఈ యొక్క కాంబినేషన్ అనేటువంటిది యోగిస్తుంది. అలాగే కాస్త వివాహ నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా రెండవ వారం నుంచి అనుకూలత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, మొదటి వారం కాకుండా వివాహ విషయ విషయాల్లో. అలాగే విదేశీ సంబంధాలు కూడా కుదురుతాయి, ధనపరంగా అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. కాకపోతే మీరు ఎక్కువగా నవగ్రహాలలో కుజ, కేతువు, రాహువు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి అందులో ముఖ్యంగా వీలైతే ఎర్ర గోవుకి, లేనట్లయితే దేశీవాలి గోవుకి పెట్టొచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎర్ర గోవుకి దొరకాలని రూల్ లేదు. వాటికి కాస్త మీరు క్యారెట్స్, బీట్రూట్స్ లాంటివి, లేనట్లయితే గ్రాసము ఇటువంటివి తినిపించండి. మరియు మీరు ఎక్కువగా విష్ణువుని ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. కుజుడు కూడా మీకు పంచమ నుంచి పక్కకు తప్పుకుంటున్నాడు, ఆరులోకి వెళ్తున్నాడు కాబట్టి కాస్త సంతాన సంబంధించిన విషయంలో ఉండేటువంటి స్ట్రెస్ చాలా మటుకు మీకు తగ్గుతుంది. గ్రహాలు పూర్తిగా మనకి ఈ యొక్క పక్షంలో పన్నెండవ స్థానం న్యాచురల్ ట్వెల్త్ హౌస్ అయినటువంటి మీనరాశిలో రవి, బుధ, శుక్ర, రాహు, శని కలిసి ఉన్నారు. పద్నాలుగో తేదీ నుంచి దాదాపుగా మనకి రవి మారిపోతాడు. ఇక మనం ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక గురువు వృషభంలోని, కుజుడు మిథున రాశిలోని, కేతువేమో కన్యారాశిలో ఉన్నాడు. అయితే ఈ మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు మూడవ తేదీ నుంచి కర్కాటకంలోకి మారుతున్నాడు. అదేవిధంగా మనకి వక్రగతిలో ఉన్నటువంటి శుక్రబుధులు పదమూడుకి శుక్రుడు వక్రగతి త్యాగము, ఎనిమిదవ తేదీకి బుధుడు వక్రత్యాగం జరుగుతుంది.